సుజాత, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
అలాగే.
సుజాత, నువ్వు చేస్తున్న పని నాకేం నచ్చలేదు. ఆవిడకి నచ్చజెప్పి కాపురానికి పంపకపోగా సానుభూతితో మాట్లాడి ఎన్నాళ్ళు ఇంట్లో అట్టు పెట్టుకుంటావు?
అలా మాట్లాడకండి, దాని సంగతి మీకు తెలీదు.
గొడవలు లేకుండా ఏ కాపురం సాగదు, అది నేను తెలుసుకోగలను. కానీ కనీసం ఈ విషయం వాళ్ళ నాన్నకన్నా తెలియజేస్తే మంచిదేమో.
దాని అక్కైపోయి ఇంకా ఎంతో కాలం కాలేదు. మా బాబాయ్ ఆ దెబ్బ నుంచి ఇంకా కోలుకోలేదు. ఇప్పుడు మళ్ళీ దాని కాపురం ఇలా అయిందని వింటే తట్టుకోలేడండి. అందుకే నేనే ఎలాగో మెల్లిగా నచ్చ చెప్పి తను పంపేస్తాను.
మొగుడు పెళ్ళాల కీచులాటలు చీకటి పడేసరికి సర్దుకుపోవాలి. లేకపోతే రోజులు గడిచే కొద్దీ పంతాలకు పోయి పట్టింపులు పెరిగి చిలికి చిలికి గాలివాన్ చేసుకుంటారు.
మీరు అనవసరంగా భయపడకండి. సురేష్ మనతో సంప్రదిస్తూనే ఉన్నాడు కదా, అతని వైపు నుంచి మనకి ఏ ఇబ్బంది లేదు. పోనీ దీన్నే నాలుగు చివాట్లేసి పంపిద్దామంటే ఇప్పుడు అది ఒట్టి మనిషి కూడా కాదు. రేపు కాన్పొచ్చాక అదే తెలుసుకుంటుందండి.
లేమ్మా. చూడమ్మా, ఈ మందులన్నీ రెగ్యులర్ గా వాడాలి.
అలాగే డాక్టర్.
నువ్వు కొంచెం నీరసంగా ఉన్నావు, ప్రతి నెల చెకప్ రా.
అలాగే, ఇదిగో మీ ఫీజు తీసుకోండి. ఎవరా కుర్రాడు?
నా బాయ్ ఫ్రెండ్.
బాయ్ ఫ్రెండా? చూడమ్మా, వయసులో ఉన్న ఆడపిల్లలు ఇలా మొగాళ్ళతో తిరిగితే లోకులు నిందవేరా?
మొగుడు వదిలేస్తే నిందవేరా?
నీకు చీరచ్చి పొరపాటు చేశానమ్మా. చాలా పెద్దదాని అయిపోయావు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు.
Good morning doctor.
Good morning.
మీ ఫీజు తీసుకో.
చూడబ్బాయ్, మా డాక్టర్లు రెండు చేతులా సంపాదిస్తారనే మాట వాస్తవమే గాని మొగుడు పెళ్ళాం ఇద్దరి దగ్గర ఫీజు తీసుకోవయ్యా.
పర్వాలేదు డాక్టర్, తీసుకోండి.
మీ ఆవిడిచ్చింది ఏమయ్యా నా ఫీజు?
వస్తాను డాక్టర్.
చూడు బాబు, ఆలు మగలు అహంకారంతో అప్పుడప్పుడు దూరం అవుతున్నా బిడ్డల మీద మమకారమే మళ్ళీ వాళ్ళని దగ్గర చేస్తూ ఉంటుంది. భారతి తన తప్పు తొందరలో తెలుసుకుంటుంది అనుకుంటాను.
Thanks doctor, వస్తాను.
మంచిది.
ఎన్నాళ్ళుంటాయిలండి ఈ కలతలని రోజు నన్ను ఓదార్చుకొచ్చావు. ఇప్పుడు చూడు, కాన్పు కూడా దగ్గరకు వచ్చినట్టుంది. భారత ఆలోచనల్లో ఇంతవరకు మార్పు రాలేదు. రేపు మీ బాబాయ్ మనల్ని నిందిస్తే ఏం సమాధానం చెప్తావు? ఆడదానికి పురుడు మరో జన్మ అంటారు. ఏమైనా జరిగితే?
అవునండి, వెంటనే మా బాబాయ్ కబురు చేద్దాం. మంచో చెడు ఆయనే నిర్ణయించుకుంటారు.
ఇవాళతో 9 నెలలు నిండిపోయాయిరా.
సంతకం పెట్టండి.
తర్వాత చూస్తాను, వెళ్ళు.
సురేష్ గారి భారీ పోస్ట్ ఖాళీగా ఉందని 9 నెలలుగా ట్రై చేసేస్తోంది.
మరి ఆ శ్రీరామచంద్రుడు ఆమె వైపు కన్నెత్తైనా చూడటం లేదు.
<laughs> పిచ్చిది. అదే నేనైతే వెంటనే ఒప్పేసుకుని ఉండేవాడిని అనుకుంటున్నాను.
Hello, Suresh speaking.
నేను డాక్టర్ సదాలక్ష్మి మాట్లాడుతున్నాను. మీ ఆవిడకి నొప్పులు వస్తున్నాయి, త్వరగా రా బాబు.
అలాగండి, వెంటనే బయలుదేరుతున్నాను. Thank you very much.
ఇదేమిటయ్యా, లోపల మీ ఆవిడ బిడ్డను కట్టుంటే నువ్వు నొప్పులు పడతావేమిటి?
తొలి కానుపు కదండి.
అయితే మాత్రం నీకెందుకు బాధ?
భలేవారండి, మీ వారిని అడగండి. మీరు మొదటిసారి బిడ్డను కన్నప్పుడు ఆయన ఎంత బాధపడ్డారు.
ఆయనకు ఆ బాధ తెలియదులే, నాకు పిల్లలు లేరుగా. బాబు, పండంటే మగబిడ్డ.
డాక్టర్, మీరు ఒకసారి లోపలికి రండి.
నాన్న, ఆ బ్రహ్మదేవుడు నాకు బ్రహ్మాస్త్రంగా ఇచ్చాడు. నేను ముక్కు మీద పుట్టాడు కోపం పెట్టుకుని మీ అమ్మ వెళ్ళిపోయింది. నేను కట్టిన పసుపు తాడు కూడా ఆమె లొంగదీయలేకపోయింది. ఇప్పుడు నిన్నే ఒక బ్రహ్మాస్త్రంగా వేసి ముక్కుకు తాడులోగా కట్టి మీ అమ్మను మన ఇంటికి వచ్చేట్టు చేస్తాను. సాయంత్రం కల్లా మీ అమ్మ వచ్చి మన తలుపు తట్టాలి. Okay okay.
ఇదిగో అబ్బాయి సురేష్, నీ కవల పిల్లలు పుట్టారయ్యా. ఏడితను? అరే, కొంపదీసి దూడ వెనకాల ఆవచ్చినట్టు పిల్లాడి కోసం తల్లి వస్తుందని ఎత్తు పారిపోయాడా? అమ్మో, ఈ సంగతి భారతికి చెప్పేస్తే.
అసలు తిక్క మనిషి కోర్టుకెళ్ళినా పెడుతుంది. లేనిపోని కష్టాలు కొని తెచ్చుకోవడం ఎందుకు? డాక్టర్ అయి ఉండి ఇలా చేయడం నేరం కాదా? ఎత్తుకుపోయింది పరాయివాడు కాదుగా, కన్న తండ్రిగా. పసిబిడ్డ పాల కోసం ఏడవకమానడు, సురేష్ బిడ్డను తల్లికి అప్పగించకమానడు. మధ్యలో నేనెందుకు వరి అయిపోవడం? వీడిని తీసుకెళ్ళి తల్లి పక్కలో పడుకోబెట్టేస్తాను. ఆ పైన భగవంతుడే ఉన్నాడు.
ఈ బిడ్డవర్రా?
ఈ యశోద ఇంటికి వచ్చిన చిన్ని కృష్ణుడేమో.
మీరు ఊరుకోండి. ఈ మధ్య అడ్డమైన వాళ్ళు పిల్లలు గాని రోడ్డు పక్క కుండీలో బారేసిపోతున్నారు. వీడు కూడా.
వీడిని మనవడమ్మా.
ఒరే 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 ఒరే, వీడు నా మనవడా? అరే రే అరే,
అబ్బాయి, వాళ్ళు వచ్చిందా?
లేదమ్మా, నేనే పిల్లాన్ని తీసుకొచ్చాను.
అయ్యో, అదేమిట్రా పురిటి మంచం మీద నెత్తురుగుడ్డు నెత్తుకొచ్చేసావు?
మంచి పని చేశారు అబ్బాయి. నీ పేరు చరిత్ర పుస్తకాలకు ఎక్కుతుంది. చూసావటే బుచ్చిగాడు ఎంత చక్క ముద్దుస్తున్నాడు. ఇదిగో ఆ కళ్ళు ముక్కు అంతా నా పోలికనే.
ఏం కాదు, మొఖం చూడు చందమామలా ఉంది, నా పోలిక.
సర్లే, చెప్పగా చెప్పగా నీ మొహం పోలికే చెప్పాలి. బోర్లించిన బూర్లు ముహులాగా మొహం నువ్వును.
ఆ నీ ముఖం ఉందలే దెబ్బ రొట్టెల్లి
చిచి, ఇక నుంచి నీతో మాట్లాడు పో. ఎంచక్క బుజ్జిగాడు నేను ఆడుకుంటాం.
ఆడుకుంటా. ఆ ఒరే అబ్బాయి, కోడలు తగాదాకొస్తదేమో.
రావాలనేగా వీడిని తీసుకొచ్చింది.
చూడండి మామయ్య గారు, భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలనేవి తామరాకు మీద నీటి బొట్టులా అలా కనపడి మాయమవ్వాలే గాని ఇలా ఇన్నాళ్ళు పెరిగిపోకూడదు. సమస్య మా చేతులు దాటిపోయిందని తెలుసుకున్నాకే పరిష్కారానికి మిమ్మల్ని పిలిపించింది.
మెల్లగా నచ్చ చెప్పండి బాబాయ్, నాకెందుకో అది కాపురాన్ని తన చేతులారా పాడు చేసుకుంటుంది అనిపిస్తుంది.
అల్లుడు గారితో ఒకసారి మాట్లాడి.
అక్కర్లేదండి, ఈవిడ ఒప్పుకుంటే తీసుకెళ్ళటానికి అతను ఏ క్షణంలోనైనా సిద్ధంగానే ఉన్నాడు.
అమ్మా, అమ్మా, సుజాత నీ గురించి అంతా చెప్పిందమ్మా. నువ్వు పొరపాటు చేశావేమో అని నాకు అనిపిస్తుంది. సముద్రంలో అలలు, జీవితంలో కలతలు అతి సహజం. వాటిని నిబ్బరంగా తట్టుకుంటేనే.
నానా, నేను కష్టాల్ని భరించలేక కాపురాన్ని పాడు చేసుకోలేదు. కట్టుకున్న మనిషిని సహించలేక వచ్చేసాను.
తప్పమ్మా, తప్పు. నచ్చకపోతే మూసేయడానికి ఇది పుస్తకం కాదు. సంసారంలో సర్దుబాటు తప్పవమ్మా.
రాజీపడి బ్రతకడం నాకు చేత కాదని నీకు తెలియదా నాన్నా?
రాజీ పడక తప్పదమ్మా. నువ్విప్పుడు బిడ్డకు తల్లివి. ఒంటరిగా ఈ ఊళ్ళో ఉంటూ భర్తకు దూరంగా ఉంటే నలుగురు నిందిస్తారమ్మా.
అందుకే మద్రాస్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను.
ఇప్పటికే నువ్వు 7 అడుగుల నియమం దాటి చాలా దూరం వచ్చావు. ఇంకా దూరంగా వెళ్తావా? వద్దమ్మా. అసలు ఏం జరిగిందో చెప్పమ్మా. నేను మీ మామగారితో మాట్లాడొస్తాను.
అక్క జీవితం ముగిసినట్లే నా బ్రతుకు తెల్లారిపోవాలనుకుంటే నీ ప్రయత్నం నువ్వు చేయి నాన్నా.
వద్దు నాన్న, నన్ను అక్కడికి పంపించొద్దు. నేను అక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను నాన్న, నన్ను అక్కడికి పంపించొద్దు.
నీ ఇష్టం అమ్మా, నీ ఇష్టం.